ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్ రోజున మనం విరాట్ కోహ్లీ, అనుష్క శర్మను చూసి అసలు సూపర్ ఎగ్జైట్ అయిపోయారు అందరూ కూడా. ఇక అనుష్క శర్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచినందుకు భారత జట్టు ఎంత సంబరాల్లో మునిగిపోయిందో అంతకన్నా ఎక్కువగా అనుష్క శర్మ మునిగిందని చెప్పొచ్చు. అయితే ఇక నిన్న అంటే మంగళవారం నాడు భారత జట్టు మొత్తం అంతా కూడా వాళ్ళ సొంత ప్రదేశానికి రావడం జరిగింది. ముందు ముంబైకి రావడము, ఆ తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని ఎవరింటికి వాళ్ళే వెళ్ళడము జరిగింది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ, అనుష్క శర్మలు ఇద్దరు కూడా ట్రోఫీని ఇంటికి తీసుకువెళ్ళడంతో పాటుగా చాలా మంది భారత జట్టు ఆటగాళ్ళకి ఆతిథ్యం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ట్రోఫీని ముద్దాడిన విరాట్ కోహ్లీ, నా జీవితంలో నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. బహుశా ఇటువంటి కొన్ని ట్రోఫీ మూమెంట్స్ అందుకోవడానికేనేమో, అందుకనే ఈరోజు నేను హాయిగా ప్రశాంతంగా నిద్రపోతాను. ఇంతకన్నా నాకు కావాల్సింది మరొకటి ఉండదు. నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నా ట్రోఫీ, నా భారత జట్టు, ఇది చాలు నాకు అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.